ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ఈ సమయంలో చక్కటి తరుణము దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య పఠనంలోనికి వెళ్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు స్తోత్రాలు. తండ్రి, నీ దాసులను నిలబెట్టుకొని ఆత్మశక్తితో నింపి ప్రభువా, ఎందరైతే ఈ లైవ్ వీక్షిస్తున్నారో వారందరి హృదయంలో ప్రభువా బలపరచుకొని ప్రార్థిస్తూ నీ వాక్యమును వివరిస్తూ ఉంటుండగా నీ దాసులను నీ శిలువ పక్షంలో నిలబెట్టుకొని నీ ఆత్మశక్తి చేత నింపి అనేక ఆత్మల రక్షణ అర్థమై వారి హృదయంలోని మాటలు ఫలించినట్లుగా సహాయము దయచేయము. తండ్రి, ఈ మాటలు మాట్లాడుతూ ఉంటుండగా మీరే మీ ఆత్మశక్తితో బయలుపరచండి. మా సన్నిధికి రండి. ఈ ప్రాంతమంతా ప్రభువా మీ ఆత్మ సంచరించినట్లుగా మీరే ప్రతి వారితో మాట్లాడి ఘనత, మహిమ, ప్రభావములను పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, లైవ్ వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోబుకు కలిగినటువంటి ఆ యొక్క శ్రమలు, కష్టాలు, వేదనలు, శోధనలు వీటన్నిటిని మనము గ్రహించినట్లయితే యోబుకు ఇవన్నీ దేవుడు ఇవ్వలేదు. సాతానుకు దేవునికి మధ్య సంభాషణలో సాతాను పలికినటువంటి మాటలో దేవుడు అంటాడు, సాతానుతో పలికిన ఒకే ఒక మాట దేవుడు అంటాడు, చూసావా నా ప్రియమైనటువంటి నమ్మకమైన దాసుడు ఎంత నమ్మకస్తుడు అన్నప్పుడు సాతానుడు అంటాడు, యోబు నిన్ను సేవిస్తున్నాడు అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? యోబు కుటుంబాన్ని, యోబు జీవితాన్ని నీవు అంచెలంచెలుగా ఆశీర్వదించినందువలన యోబు నిన్ను సేవిస్తున్నాడు. నీవిచ్చిన ఆశీర్వాదం అంతా కూడా, తనకు కలిగినంతటి సమస్తమును కూడా నీవు కొట్టివేసినట్లయితే, తీసివేసినట్లయితే యోబు నిన్ను స్తుతిస్తాడా? నీ నామాన్ని హెచ్చిస్తాడా? నిన్ను ఘనపరుస్తాడా అన్నప్పుడు నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించే మాట ఏమిటంటే, యోబు జీవితంలో అనేకమైనటువంటి సంఘటనలు, అనేకమైనటువంటి వేదనలు, శోధనల మధ్య యోబు జీవితం కొనసాగింది. గమనించే మాట ఏమిటంటే, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, గమనించే మాట ఏమిటంటే, బిల్కిస్ బాను అనే ఒక ముస్లిం అమ్మాయి గురించి వింటే, గతంలో గుజరాత్లో హిందూ ముస్లింల మధ్య జరిగినటువంటి ఆ యొక్క అల్లర్లలో ఆ అమ్మాయిని కాళ్ళు చేతులు బంధించి కట్టేసి తల్లిదండ్రులు చూస్తూ ఉంటుండగానే వారి కళ్ళ ముందే, వారి కుటుంబీకుల ముందే అమ్మాయిని బలాత్కారం చేసి, రేపు చేసి, అమ్మాయి కళ్ళ ముందే, తల్లిదండ్రుల కళ్ళ ముందే వారిని రేపు చేసి అమ్మాయిని చిత్రహింసలు పెట్టి బలాత్కారం చేసినటువంటి పరిస్థితి. అమ్మాయి కళ్ళ ముందే వారి తండ్రిని, తల్లిని, తమ్ముణ్ణి, చెల్లిని అందరినీ కూడా అమ్మాయి కట్లు విప్పి అమ్మాయి చూస్తుండగానే వారి అమ్మాయి కళ్ళ ముందరనే వారి బంధువులను అందరినీ కూడా, అమ్మాయి తల్లిదండ్రులైనటువంటి వారి చెల్లిని, తమ్ముణ్ణి అందరినీ కూడా గొడ్డలితో నిర్దాక్ష్యంగా నరికి చంపినటువంటి పరిస్థితి. ఆ దారుణ నిమిత్తమై 10-15 సంవత్సరంలో హైకోర్టు, సుప్రీంకోర్టులో న్యాయం కోసము అమ్మాయి పోరాడితే అత్యాచారం చంపిన ఆ యొక్క అంత దారుణం జరిగినందుకు సాక్ష్యాలు లేకపోతే, సాక్ష్యాలు లేనందువలన కోర్టులో ఆ యొక్క కేసు కొట్టివేస్తే అతను వారిని విడుదల చేస్తాం అనుకున్నటువంటి పరిస్థితుల్లో అతన్ని విడుదల చేసినప్పుడు గ్రామవాసులు, పట్టణవాసులు అందరూ కూడా వారిని డప్పులతో ఊరేగిస్తూ ఇంటికి తీసుకెళ్తూ ఆ యొక్క దండలు వేసి సన్మానంతో దండలతో ఊరేగిస్తూ తీసుకెళ్ళిపోతూ ఉంటున్నారు. నా ప్రేమైనటువంటి వారులారా, న్యాయం అన్యాయంగా మార్చబడి భక్తిహీనులు విస్తరిస్తూ, ధర్మం అధర్మంగా మార్చబడి, పరిస్థితులు కృంగిపోతూ, నీతిమంతులు నలిగిపోతూ, దుర్మార్గులు విస్తరిస్తున్నటువంటి ఈ దినాలలో లోక పరిస్థితులు చూస్తూ ఉంటున్నప్పుడు నీ విశ్వాసం సన్నగిల్లవచ్చు, నీ విశ్వాసం సన్నగిల్లవచ్చు ప్రియులారా. దేవా, నీతిమంతులకెందుకు ఇన్ని శ్రమలు, నీతిమంతులకెందుకు ఇన్ని కష్టాలు? నీ నామమును తెలపోయని వారు ఉన్నారు, నీ వాక్యం అంటే విరుసుకుపడే వారు ఉన్నారు, నీ పేరు చెబితేనే, నీ పేరు వింటేనే అసహించుకునే వారు ఉన్నారు. అలాంటి వారు సిగురుస్తూ ఉన్నారు, విస్తరిస్తూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిమంతులేమో నలిగిపోతూ ఉన్నారు. Why God, why? యోబు యొక్క ప్రశ్న. యోబు ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు దేవా, ఎందుకు అని ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. దేవుడు సిద్ధ చివరిగా యోబుకు కనబడి దర్శనంలో దేవుడు మాట, దేవుని మాట మాట్లాడే మాట ఏమిటంటే, దేవుడు పలికే మాట, న్యాయము నాది, న్యాయము నాది, న్యాయము నాది, న్యాయము నా చేతిలో ఉంది, నీతి న్యాయములు నా సింహాసనానికి ఆధారం. అన్యాయము చేసే వారిని అన్యాయము చేయని, అక్రమం చేసే వారిని అక్రమం చేయని, అపవిత్రాన్ని అపవిత్రులుగా ఉండనిమ్ము, దుర్మార్గుల్ని దుర్మార్గం చేయనిమ్ము, నీ మట్టుకు నీవు జాగ్రత్త కలిగి జీవించు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియులారా, అన్యాయము, అక్రమము, దౌర్జన్యము చేసి ఈ భూమి మీద వందల వేల ఎకరాలు సంపాదించవచ్చునేమో, కానీ దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, పరలోకములో జానెడు స్థలము కూడా నీవు నిలబడుటకు జానెడు స్థలము కూడా నీవు సంపాదించుకోలేవు. అక్రమాలు చేసి, అన్యాయాలు చేసి నీవు ఈ రోజుల్లో ఈ లోకములో వందల వేల ఎకరాలు నీవు సంపాదించవచ్చునేమో, ఆస్తులు సంపాదించవచ్చునేమో, ఐశ్వర్యవంతుడిగా నీవు జీవించవచ్చునేమో, కానీ పరలోకములో మాత్రము నీవు నిలబడుటకు జానెడు స్థలము కూడా నీవు సంపాదించుకోలేవు. మరి ఎవరికి దొరుకుతుంది అంటే, దరిద్రుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు లాజరును తీసుకెళ్ళడానికి దేవదూతలు భూమి మీదకి వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, దరిద్రుల కన్నీళ్ళు తుడిచేవాడు నా దేవుడు, విధవరాలి పక్షాన వాద్యమాడేవాడు నా దేవుడు, దిక్కులేని వారిని వారి మొరలు విని వారి పక్షాన నిలబడి వారిని సింహాసనం మీద వారికి చెప్పిన మాట, వారికి ఇచ్చిన వాగ్దానము చొప్పున నెరవేర్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారులారా, నేను ముగిస్తున్నాను. యోబు ఎన్నింటిని కోల్పోయాడో అన్నింటికి కూడా రెండింతలుగా సంపాదించుకున్నాడు దేవుని నామములో. దేవుని నామములో ఎన్నైతే కోల్పోయాడో సమస్తము సర్వము కోల్పోయినటువంటి యోబు యేసయ్య నామములో, దేవుని నామములో రెండింతలు సంపాదించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించే మాట ఏమిటంటే, ఈనాడు నీ జీవితంలో, ఈ లోకములో అనేకమైనటువంటి బాధలు నడుమ, అనేకమైన కష్టాల నడుమ, అనేకమైనటువంటి శోధనల నడుమ నీవు జీవించవచ్చు. ఏమి లేని వారుగా, ఆర్థిక స్థితిలో కుప్పకూలిపోయినటువంటి పరిస్థితిలో నీవు ఉండవచ్చు. అయితే ఒక దినాన నిన్ను శోధించవచ్చు, ఈ లోకం నిన్ను నిందించవచ్చు, ఈ లోకములో నీవు దీనుడుగా ఏది లేనటువంటి, ఏమి సంపాదించుకోలేనటువంటి అసమర్థుడుగా నీవు ఉండవచ్చు కానీ ఒక దినాన దేవుడు నిన్ను గుర్తెరిగి నిన్ను సింహాసనముపై కూర్చోబెట్టేవాడు నా దేవుడు. నీవు కోల్పోయిన ప్రతీది కూడా రెండంతలుగా యోబు ఏ విధంగా అయితే తన జీవితంలో నిందలు, అవమానాలు, ఎటు చూసిన భయంకరమైన శోధనలు, చివరికి తన భార్య అంటది, తన భార్య తన కట్టుకున్న భార్యకి అసహ్యమైనటువంటి వాడుగా భార్య అంటుంది, నాకు అసహ్యము పుడుతుంది. నువ్వు చూస్తే నీ దేవుడు ఏమి చేశాడు, నీ దేవుడిని నిందించు అనేటప్పుడు యోబు అంటాడు, నా దేవుణ్ణి నేను ఎలా నిందిస్తాను, నా దేవుడికి విరుద్ధముగా నేను ఎలా నా దేవుడిని నేను నిందపరుస్తాను అన్నటువంటి మాట. అందుకే నా ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబు ఎన్నింటిని కోల్పోయాడు అన్నింటికి రెండంతలా సంపాదించుకున్నాడు. అటులనే నా దేవుడు నీ జీవితంలో కూడా ఈ లోకంలో నీవు పడే ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి వేదన, ప్రతి శోధన వాటన్నిటిని తొలగించి ఒక దినాన నా ప్రభువు సన్నిధికి నీవు వస్తే, నా ప్రభువుకు నువ్వు క్రమానుసారంగా నీవు జీవించినట్లయితే, నీవు క్రమంగా దేవుని విడువక ఎడబాయక ప్రభు చిత్తములో ఆయనకు ప్రీతికరమైనటువంటి జీవితము నీవు జీవించినట్లయితే ఒకానొక దినమున నిన్ను నా దేవుడు హెచ్చించనై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, వాక్యం వింటున్నటువంటి నీవు నీ జీవితంలో సమస్తము కోల్పోయినా పర్వాలేదు, అనేకులు నిన్ను నిందించినా పర్వాలేదు, అనేకుల చేత నువ్వు నిందింపబడుచున్నా పర్వాలేదు, అవమానించబడుచున్నా పర్వాలేదు, కానీ ప్రభువు వైపు మాత్రమే చూస్తూ ప్రభువును నీవు ఘనపరుస్తూ మహిమపరుస్తూ ప్రభు నామమును బట్టి ఎందరైతే ప్రార్థిస్తారో వారందరూ రక్షింపబడుదురు అని వాగ్దానం ఇచ్చిన నా దేవుడు తగిన సమయంలో ప్రభువును నమ్మిన బిడ్డలకు ఏమేమి కొదవ చేయకుండా ప్రభువు సమస్తమును సమకూర్చిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూచెదవు. నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూచెదవు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.